దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుని యొక్క మాట మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యేసు ఒక అధికారితో చెప్పుచున్నటువంటి మాట. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. దేవుని బిడ్డలారా, సమాజపు యొక్క అధికారితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే నమ్మిక మాత్రం ఉంచుము. ఏమంటూ ఉన్నాడు ఆయన? నమ్మిక మాత్రమే ఉంచు అంటూ ఉన్నాడు. అసలు ఏం జరిగింది? ఆ అధికారికి ఏమి జరిగిందంటే అక్కడ దేవుని బిడ్డలారా, యేసు ఇంకను మాట్లాడుచుండగా ఆ యొక్క సమాజపు మందిరపు యొక్క అధికారి ఇంట నుండి కొందరు వచ్చి ఆయనతో చెప్పుచున్నారు. ఏమని? నీ కుమార్తె చనిపోయినది, నీ కుమార్తె చనిపోయినది అని చెప్పేసి అని అంటూ ఉన్నారు. అప్పుడు ఏ తండ్రికైనా తన కన్నబిడ్డ చనిపోయింది అన్నప్పుడు ఆ యొక్క పొజిషన్ ఎలా ఉంటుందంటే, ఎవరు చెప్పినా కూడా, ఎవరు ఆయన ఎంత ఓదార్చినా కూడా అది ఓదార్పు కలిగినటువంటి దుఃఖము. అలాంటి టైంలో యేసు ఆ అధికారితో మాట్లాడుతున్నటువంటి మాట, వారు ఏమి చెప్పారో దాన్ని లక్ష్య పెట్టక నమ్మిక మాత్రముంచు అని చెప్పేసి అని యేసు ఆ యొక్క అధికారితో వారి ఇంటికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి లోపల ఉన్నటువంటి వారితో మాట్లాడుతున్నాడు. మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఆ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. ఎప్పుడైతే యేసు అక్కడ ఉన్నటువంటి వారితో ఆ చిన్నది చనిపోలేదు, నిద్రిస్తున్నది అని చెప్పేసి అని అన్నప్పుడు అక్కడ అతనిని అపహాసించిరి. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మాట సెలవిస్తే అక్కడ జరుగుతుంది. అది యేసుకు తెలుసు. అక్కడ ఉన్నటువంటి అధికారితో అన్నమాట అదే, ఆ వారి మాటలు లక్ష్య పెట్టక నమ్మిక ఇచ్చు అని చెప్పేసి అని ఆ ఇంటికి వెళ్ళి ఆ చిన్నదాన్ని ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఆ చిన్నదాన్ని చేయి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకి చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. ఆ తలితాకుమి అని ఆమెతో ఎప్పుడైతే దేవుడు యేసు చెప్పాడో ఆమె వెంటనే లేచి నడవసాగింది. ఇదంతా జరగడానికి కారణము ఆ అధికారి దేవుడు చెప్పినటువంటి మాట పైన నమ్మిక ఉంచి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. నమ్మిక మాత్రమే ఉంచు. దేవుని కార్యము నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ కుటుంబములో కూడా జరుగుతుంది దేవుని బిడ్డలారా. అయితే ఒక తండ్రి తన కుమారుని యేసు దగ్గర తీసుకువెళ్ళి ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. నా కుమారుడి పరిస్థితి ఏంటిదయ్యా అన్నప్పుడు యేసు అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పాను. ఆ వెంటనే ఆ చిన్నవాని యొక్క తండ్రి అంటూ ఉన్నాడు, నేను నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము రాకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. అపనమ్మకము అనేది నీకు రాకుండా దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఎప్పుడంటే నీవు నమ్మినప్పుడు, నీవు నమ్మిక ఉంచినప్పుడు అపనమ్మకం అపనమ్మకములో నుండి నీకు దేవుడు సహాయము చేస్తూ ఉంటాడు. నువ్వు నమ్మిక మాత్రమే ఉంచు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం కూడా చేసేది దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాటలలో నువ్వు విశ్వాసముతో నువ్వు నమ్మిక ఉంచినట్లయితే నీకు జరగవలసినవి, నీ కుటుంబంలో జరగవలసినటువంటి దేవుని యొక్క గొప్ప కార్యము మీ కుటుంబంలో జరుగును గాక. ఆమేన్.